మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. తన మీద పెట్టిన కేసు కొట్టివేయాలంటూ పిటిషన్ దాఖలు చేశారు. గుంటూరు జిల్లా సత్తెనపల్లి మండలం రెంటపాళ్ల పర్యటన సందర్భంగా గుంటూరు నగర శివారు ఏటుకూరు బైపాస్ వద్ద వాహనం ఢీకొని చీలి సింగయ్య అనే వ్యక్తి మృతి చెందిన ఘటనలో తనపై నమోదైన కేసును కొట్టివేయాలని కోరుతూ వైసీపీ అధినేత హైకోర్టును ఆశ్రయించారు. తదుపరి చర్యలు నిలుపుదల చేస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలని కోరారు. అయితే సింగయ్య మృతి ఘటనలో పోలీసులు తమపై నమోదు చేసిన కేసును కొట్టివేయాలని కోరుతూ మాజీ మంత్రులు పేర్ని నాని, విడదల రజని దాఖలు చేసిన పిటిషన్లు హైకోర్టులో విచారణకు వచ్చాయి. కేసుకు సంబంధించిన పూర్తి వివరాలు తమ ముందు ఉంచాలని పోలీసులను న్యాయస్థానం ఆదేశించింది. ఈ కేసులో నిందితులుగా ఉన్న Jagan, YV Subbareddy, Jagan PA K Nageswara Reddy తరపు న్యాయవాదులు స్పందించారు. రాజకీయ కారణాలతో కేసు నమోదు చేశారు. ప్రమాదానికి వాహనం నడిపిన డ్రైవర్ బాధ్యుడు అవుతారు తప్ప అందులో ప్రయాణిస్తున్న వారు కాదు. పిటిషన్లపై అత్యవసరంగా విచారణ జరపాలని అభ్యర్థించారు. వివరాలు పరిగణలోకి తీసుకున్న హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ why Lakshmanarao వ్యాజ్యాలపై విచారణ జరుపుతామని చెప్పారు.